ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కేంద్రంలోని జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు తన నివాసంలో మాట్లాడుతూ ముందుగా ములుగు జిల్లా ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలన్నారు. స్థానిక ఎమ్మెల్యే సీతక్క మంత్రి అవడంపై అభినందనలు తెలిపారు. అంతేకాకుండా గత ప్రభుత్వం అమలు చేసిన దళిత బంధు పథకం ద్వారా మంజూరు చేసిన యూనిట్లను వెంటనే విడుదల చేసి దళిత కుటుంబాలలో వెలుగులు నింపాలన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా రైతు పండించిన వరి పంటకు క్వింటాలకు ఐదు వందల బోనస్, రైతు భరోసా త్వరగా పంపిణీ చేయాలని, ఇప్పటికే కోతలయ్యి వడ్ల కొనుగోలు జరుగుతున్నాయన్నారు. త్వరగా ఇచ్చిన హామీలు నెరవేర్చి ప్రజలను ఆదుకోవాలని కోరారు.
ములుగు జిల్లా ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు దాన్ని మనం ఒక హోప్ తోటి చూడాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో parliament elections, local body elections అన్నీ అందులో ఉండబోతున్నాయి. కాబట్టి మన కార్యకర్తలందరూ పోయిన సంవత్సరం జరిగిన ఏదైతే బాధాకరమైన సంఘటనని మర్చిపోయి ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తోటి మీరందరూ ముందుకు సాగాలి. బీఆర్ఎస్ పార్టీ మీ ములుగు జిల్లా అలాగే రాష్ట్ర పార్టీ మనందరి కార్యకర్తలకు ధైర్యంగా మీ వెనుక నిలబడతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరు కూడా అధైర్యపడొద్దు, బీ పాజిటివ్ అని చెప్తూ, అలాగే ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొలువుదీరి మేబీ ఒక నెల రోజులు కావస్తుండేమో, ఇంకొక వారం అయితే సరే, ప్రభుత్వానికి ఏ ప్రభుత్వానికైనా చదువుకోవడానికి కొంత సమయం ఇవ్వాలి. తప్పకుండా కేసీఆర్ గారు చెప్పినట్టు వాళ్ళకు కొంత సమయం ఇస్తూ మనము అలాగే కొన్ని ఇష్యూస్లలో మనం సమయం ఇచ్చేటట్టు ఉండదు.
పది పది నిమిషాలు.
ఎందుకంటే వరి కోతలు ఆల్రెడీ అయిపోతున్నాయి. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఎన్నికల వాగ్దానంలో వారు చెప్పడం జరిగింది. మా ప్రాంతంలో అయితే ఆల్మోస్ట్ వరి కోతలు మొత్తం అయిపోయినాయి, కళ్ళాల్లో వడ్లున్నాయి. మీరు ఎవ్వరికీ వడ్లు అమ్మొద్దని చెప్పిండ్రు మొన్న ఎన్నికల్లో. ఐదు వందల రూపాయలు బోనస్ మీరు ఇస్తారా ఇయ్యరా, ఏదో ఒకటి క్లియర్గా రైతులకు చెప్పాలి. ఎందుకంటే ఒకసారి సీజన్ అయిపోతే మీరు చేసేది ఏముండదు. దాన్ని మీకు మా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి కూడా మేము ఈ విషయం గుర్తు చేస్తున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అలాగే దళిత బంధు, గృహలక్ష్మి పథకాలు ఏవైతే గత ప్రభుత్వం ఎంపిక చేసిండ్రో వాళ్ళందరికీ మీరు ఆ లబ్ధిదారులు ఎవరైతే గృహలక్ష్మి కింద సర్టిఫికేట్స్ వచ్చినాయి వాళ్ళందరికీ మీరు దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే దళిత బంధు మీద దళితులు పేదవాళ్ళు పాపం వాళ్ళు ఎంతో ఆశతోటి ఉన్నారు. వాళ్లకు ఆ లబ్ధిదారుల్లో వాళ్ళ పేరు రావడం, వాళ్ళ కుటుంబాలను బాగు చేసుకోవాలని ఎంతో ఒక ఆశతోటి ఉన్న వాళ్ళని వాళ్ళని మీరు ఇబ్బందులకు గురి చేయొద్దని చెప్పి సీతక్క గారికి అలాగే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఏదైతే పోయినసారి ఉన్న దళిత బంధు స్కీమ్ కింద వంద మందికి ఏదైతే లబ్ధి చేకూరిందో వాళ్ళందరూ ఈరోజు మంచిగా వాటిని ఆ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేసి మన ములుగు జిల్లాలో కూడా వంద మంది ఏదైతే కుటుంబాలు దారినో పడ్డాయో ఈసారి పదకొండు వందల కుటుంబాలు వాళ్ళని కూడా మీరు దారిలా పడేయాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను కోరుతూ మళ్ళొక్కసారి అందరికీ ములుగు జిల్లా ప్రజలకు బీఆర్ఎస్ కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.